భవానీలు. నిన్న ఒక వీడియో తీసి పెట్టాను కదా అమ్మవారి గురించి. ఆ గురించి ప్రతి ఒక్కళ్ళు ఆ వీడియో వింటారని కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను భవానీలు. సరేనా? జై భవానీలు. మిస్టర్ ఖానా భవానీ, జై భవానీ. హాయ్ అమ్మా, జై Bhavani. Ajay Kumar Bhavani, mom will get my an army job. Ajay Kumar రెండు వేల రెండు అంటున్నారు. అజయ్ కుమార్ భవానీ రెండు వేల రెండులో పుట్టారు. కంగారు పడాల్సిన అవసరం లేదు, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది భవానీ. నేను పేర్లు చదివిన వెంటనే ఏదో ఒక సింబల్ని క్లిక్ చేస్తూ ఉండండి అమ్మా, సరేనా భవానీలు? జై Bhavani. Like number twenty seven, రెండు వేల ఒకటి. My name is my name is సమాధానం వచ్చింది, సంబంధం వచ్చింది అంటున్నావా? జై భవానీ. My name is, మరి అది సెట్ అవుతుందా? My name is చెప్పండి ప్లీజ్ అంటున్నారు. జై భవానీ. <laughs> ఎంతసేపు my name is my name is అంటూనే ఉన్నావా భవానీ? ఒంగోలు పిల్ల, <laughs> ఒంగోలు పిల్ల భవానీ. ఒంగోలు పిల్ల అనే పిలుస్తానన్నాను కదా, ఖచ్చితంగా అమ్మా సంబంధం సెట్ అవుతుంది ఒంగోలు పిల్ల. అమ్మవారి ఆశీర్వాదం ఉందిలే. Lokesh Bakku amount is estimated at ten. ఏంటి ఎస్టిమేటెడ్ టెన్?
My name is Hanuman, my name is Durga, my name is Padma, my name is Srimalli, my life is waste my అమ్మ. <laughs> అసలు ఏంటి? నా పేరు Hanuman, Durga, Hanuman, Durga, Padma, Srimalli, my life is waste అంటున్నారు. My waste my అమ్మ అంటున్నారు. జై భవానీ. లైవ్లో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, చేయని వాళ్ళు లైక్ ఇవ్వని వాళ్ళు లైక్ ఇవ్వండి. వేస్ట్ ఏమీ అవ్వదు, అర్థమైందా? మీరు పూర్తిగా పూర్తిగా మెన్షన్ చేయండి కరెక్ట్గా, సరేనా? Sirisha Bhavani nineteen ninety nine, my marriage certificate is valid please. ఏంటిది? ఏం వ్యాలిడ్? మ్యారేజ్ సర్టిఫికెట్ వ్యాలిడ్ అంటున్నావు? కరెక్ట్గా మెన్షన్ చేయండి అమ్మా. మ్యారేజ్ సర్టిఫికెట్ ఏంటి? యశోద, యశోద భవానీ, ఒంగోలు పిల్ల అంటానే అన్నాను కదా, నీకు కుదురుతుందిలే, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందిలే అన్నాను కదమ్మా. జై భవానీ. అమ్మా, army jobs is big deal, big deal అంటున్నాడు. జై భవానీ. అజయ్ కుమార్ భవానీ, అమ్మవారి ఆశీర్వాదం ఉంటే ఆర్మీ జాబ్ వస్తుందని చెప్పాను కదా, కొంత సమయం వెయిట్ చేయమ్మా. Ajay Kumar Bhavani, please give my marriage certificate అంటుంది శిరీష భవానీ. <laughs> సరేలే, మ్యారేజ్ సర్టిఫికెట్ కావాలా నీకు శిరీష భవానీ? జై భవానీ అమ్మ, జై భవానీ అమ్మ. About some some missions for my health and for my and my childrens. I think do should use the welfare of the world. What you think అమ్మా, for the welfare of world అంటున్నారు.
జై భవానీ, పేర్లు పేర్లు మాత్రం మెన్షన్ చేయడం లేదు, అంతా మేట టైపులు చేస్తున్నారు. హలో అమ్మ, డేట్ టూ థౌజండ్ ఫోర్ ఎప్పుడు వస్తుంది? Sir three one sem results Tuesday pass అవుతానా? టెన్షన్గా ఉంది. కావాలి ప్లేస్ అమ్మ, ప్లేస్. హర్షిత భవానీ ఉన్నావమ్మా? హర్షిత భవానీ ఉన్నావా? హర్షిత భవానీ, కంగారు పడాల్సిన అవసరం లేదు, రిజల్ట్ చక్కగా వస్తాయమ్మా, అమ్మవారి ఆశీర్వాదం ఉంది నీకు. హర హర మహాదేవ. జై భవానీ. ఈరోజు జై భవానీ. My sister's name is Sankirana. She is suffering from some problems and afraid and she is not use tell me ma'am అంటున్నారు. జై భవానీ. ఏంటి లెటర్స్ ఈరోజు అన్ని ఇంగ్లీష్లో పడుతున్నాయి? తెలుగులో మెన్షన్ చేయండి ఒకసారి భవానీలు, ఎవరో ఒకళ్ళు తెలుగులో మెన్షన్ చేయండి. తెలుగులో మెన్షన్ చేశారా? ట్రాన్స్లేషన్స్లోకి వెళ్ళిపోతున్నాయి అయితే.
I send the message Telugu ma'am అన్నారు. జై భవానీ. అయితే తెలుగు పెట్టినా కూడా ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్లో వచ్చేస్తుంది భవానీలు. ఒక్క నిమిషము.